United Forum of Bank Unions ఆధ్వర్యంలో అన్ని పబ్లిక్ శాఖల బ్యాంక్ ఉద్యోగులతో పాటు ఆఫీసర్స్ యూనియన్ సభ్యులు నిజామాబాద్లోని స్థానిక యూనియన్ బ్యాంక్ రీజనల్ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేశారు. ఐదు రోజుల పని దినాలు అమలు పరచాలని, బ్యాంకులలో రిక్రూట్మెంట్ వెంటనే చేపట్టాలని అన్నారు. ఉద్యోగుల మీద దాడులు, కార్మిక వ్యతిరేక విధానాలతో పాటు అవుట్సోర్సింగ్ తదితర డిమాండ్లకు వ్యతిరేకంగా మార్చ్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో దేశవ్యాప్త సమ్మెకు పిలుపునిచ్చారు. నిజామాబాద్కి చెందిన అన్ని బ్యాంకుల నుండి సుమారు నూట ఇరవై ఐదు మంది ఉద్యోగులు, ఆఫీసర్లు ఈ నిరసనలో పాల్గొన్నారు. వీరిలో జిల్లా బ్యాంక్ ఉద్యోగుల సమన్వయ కమిటీ సెక్రటరీ మనోజ్ సింగ్, వంశీకృష్ణ, గట్టు నరేష్, వెంకటేష్, ఉదయ్, వినోద్, నవీన్, రవి, మేఘన, రాధ, రాజు, రాజ్ కుమార్, నిషికాంత్, వంశీ, ప్రశాంత్, రాజన్న, సీనియర్ నాయకులు కిషన్ రావు, దివాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళతో పాటు సమానంగా బిజినెస్ తేవాలని ఇటు మేనేజ్మెంట్ అటు గవర్నమెంట్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తుంది. బట్ వాళ్ళకి ఇచ్చినట్టు మ్యాన్ పవర్ అనేది మన దగ్గర లేదు. మ్యాన్ పవర్ లేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్క ఎంప్లాయ్ మన పబ్లిక్ సెక్టర్ లో నలుగురు పనిచేయాల్సిన పనిని ఒక ఎంప్లాయ్ చేయాల్సిన పరిస్థితి ఉంది. దానికి కారణము రిక్రూట్మెంట్ లేకపోవడము. రిక్రూట్మెంట్ వల్ల అందులో ఏముంటుందంటే కంపాషనేట్ అపాయింట్మెంట్ అని మనం అనుకుంటాం కామ్రేడ్స్. రిక్రూట్మెంట్ జరిగితేనే కంపాషనేట్ అపాయింట్మెంట్ అనేది జరుగుతుంది. రిక్రూట్మెంట్ కంపాషనేట్ అపాయింట్మెంట్ ఎందుకు అంటున్నామంటే ఇప్పుడు మనతో పాటు చాలా మంది మన కోవిడ్ టైంలో కానివ్వండి, రీసెంట్ గా ఎవరైనా మన కామ్రేడ్స్ మన మధ్యలో లేరు, వాళ్ళ ఫ్యామిలీస్ ని డిపెండెంట్ గా ఉన్న వాళ్ళని కంపాషనేట్ అపాయింట్మెంట్ కింద అపాయింట్ చేయాలనుకున్నా కానీ రిక్రూట్మెంట్ అనేది ఉండాలి. రిక్రూట్మెంట్ లేకపోతే కంపాషనేట్ అపాయింట్మెంట్ పాలసీ కూడా అక్కడ అలాగే స్టేల్ గా ఉండిపోతుంది. సో రిక్రూట్మెంట్ గురించి మనం స్ట్రాంగ్ గా డిమాండ్ చేస్తే ఒకటి యువతకు, అలాగే మన తోటి కామ్రేడ్ ఎవరైతే మన మధ్యలో లేరో వాళ్ళ ఫ్యామిలీకి ఇద్దరికి న్యాయం చేసిన వాళ్ళం అవుతాం మనం. బ్యాంకింగ్ అనేది ఫైవ్ డే వర్కింగ్ అవర్స్ ఉన్నాయి, ఫైవ్ డేస్. సో ఆ డిమాండ్ మనం అడిగితే వాళ్ళు బైపార్టైట్ లో ఒప్పుకొని ఈ రోజు అసలు దాని గురించి ఊసే తీయట్లేదు. సో దీనిపైన కూడా చాలా లాంగ్ ఇష్యూ ఉంది మనది. సో దీనిపైన కూడా మనము ఒక డిమాండ్ పెట్టడం జరిగింది. అలాగే వచ్చేసి అలాగే వచ్చేసి ప్రభుత్వ రంగ బ్యాంకులలో workmen officers board of director గా నియమించాలని చెప్పేసి ఇంతకు ముందు ఉంటుండే, తర్వాత గవర్నమెంట్ ఆపేసింది అది. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు work men officer union officer నుంచి అడుగుతున్నారు. ఎందుకంటే ఏదైనా పెద్దలు ఈ రోజు చూడండి, విల్ఫుల్ డిఫాల్టర్స్ ఎంతమంది అవుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు లోన్ ఇటు విజయ్ మాల్యా నుంచి పడితే ఇంకా చిన్న చిన్న ఈ మధ్యలో చాలా అవుతున్నాయి. సో పెద్ద లోన్లు ఏదైనా ఇచ్చే ముందు బోర్డు మీటింగ్ లో అప్రూవల్ తీసుకునేటప్పుడు ఒకవేళ వర్క్ మెన్ డైరెక్టర్ కానివ్వండి, ఇటు ఆఫీసర్ తరపున డైరెక్టర్ బోర్డులో ఉంటే సో మన సంస్థకు ఇది ఓకే, ఇది నష్టం జరుగుతుందని చెప్పేసి అక్కడే దాన్ని కంట్రోల్ చేసే పాసిబిలిటీస్ చాలా ఉంటాయి కామ్రేడ్స్. సో దానికోసం అని చెప్పేసి ప్రభుత్వ రంగ బ్యాంకులలో workmen and officer director board బోర్డులో ఉండాలని చెప్పేసి చాలా లాంగ్ పెండింగ్ ఇష్యూ, దీన్ని కూడా అడుగుతా ఉన్నాము. అలాగే వచ్చేసి గ్రాట్యుటీ యాక్ట్, దాన్ని కూడా ఇరవై లక్షలకు ఉంది ఇప్పుడు, దాన్ని కూడా ఇరవై ఐదు లక్షలకు వితౌట్ ట్యాక్స్ అమెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాము. ఎందుకంటే గవర్నమెంట్ దాంట్లో గవర్నమెంట్ సెక్టర్ లో వాళ్ళ గ్రాట్యుటీ పైన ట్యాక్స్ కట్ అవ్వదు, మన బ్యాంకింగ్ లో కట్ అవుతుంది. సో వితౌట్ ట్యాక్స్ అని చెప్పేసి అందుకే ట్వంటీ ఫైవ్ లాక్స్ ఇంక్రీజ్ చేయాలని ఒక డిమాండ్ పెట్టాము. అలాగే టెంపరీ ఎంప్లాయీస్, క్యాజువల్ వర్కర్స్ చాలా బ్యాంక్ బ్యాంక్ బ్యాంకులలో పనిచేస్తున్నారు. సో వాళ్ళను కూడా, ఎందుకంటే వాళ్ళు చాలా కాలం నుంచి బ్యాంకులలో పనిచేస్తున్నారు, వాళ్ళను కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి పనిచేస్తున్న బ్యాంకులోనే పర్మనెంట్ చేయాలని చెప్పేసి ఒక డిమాండ్ పెట్టడం జరిగింది వాళ్ళ తరఫున. అలాగే వచ్చేసి ఏదైతే లేబర్ లాస్ ని అమెండ్ చేయబోతుందో గవర్నమెంట్ ప్లాన్ చేస్తుందో దాన్ని కూడా ఆపేయాలని చెప్పేసి గవర్నమెంట్ ని డిమాండ్ చేస్తా ఉన్నాము. ఎందుకంటే ఈ లేబర్ లాస్ ఒక్కసారి అమెండ్ అయ్యాయి అనుకోండి, అమెండ్ అవుతే మనము ఇట్లా పబ్లిక్ ప్లేస్ లో వచ్చి స్ట్రైకులు చేయడానికి లేదు, డెమాన్స్ట్రేషన్స్ ఇవ్వడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. వర్కింగ్ అవర్స్ ఎయిట్ అవర్స్ ఉన్నాయి ఇప్పుడు, దాన్ని కూడా అమెండ్ చేస్తే దాన్ని కూడా ఇంకా ఎక్కువ చేయాల్సి వస్తుంది పని. ఏదైతే ఇప్పుడు మనం ఫైవ్ డే బ్యాంకింగ్ అని డిమాండ్ చేస్తున్నామో అప్పుడు వాళ్ళు ఫైవ్ డే బ్యాంకింగ్ కూడా ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ప్రతిదీ మనము స్టార్టింగ్ నుంచి అపోజ్ చేస్తూ పోవాలి.